లోపటొకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడే రకం కాదు. అందరు క్యా హే బాహర్ బి ఓహి హే అన్నట్టే ఉంటది జగ్గన్న తీరు. మనసు సాఫ్గుంటే మాట సాఫ్గుంటది అన్నట్టే చెప్తుంటాడు సార్ ముచ్చట్లు. తిక్కలేస్తే సొంత పార్టీ లీడర్ల మీదకే సూటి పెడుతుంటాడు. ఎవ్వరి మాట ఈనడు సీతయ్య అన్నట్టే ఉంటది జగ్గన్నతోని ఎవ్వరం. అందుకే షై పార్టీ లీడర్లంతా ఒక ఎత్తు అయితే జగ్గన్నొక్కడు ఒక ఎత్తు. ఇక చూడుర్రి ఈసారి ఏం చేసిండు.
ఆరు గ్యారెంటీలు అంటిరి, అరవై వరాలు అంటిరి, అగో ఇగో అనుకుంటా నాలుగు నెలలు గడిచే ఏమాయ ఏమాయ అంటున్నారు ఎగస్ పార్టీ వాళ్ళు. అంతా కలిసి అధికారంలో ఉన్న చెయ్యి పార్టీ వాళ్ళ మీద దుబ్బెత్తిపోస్తున్నారు. ఎక్కడికి పోయినా ఇస్తామన్నారు ఇచ్చిండ్రా, ఇస్తామన్నారు ఇచ్చిండ్రా అని పబ్లిక్ కు పూసగుచ్చుతారు. ఇక దానికి పదేండ్లల్లో చెయ్యనోళ్ళు ఇక ఇప్పుడు నాలుగు నెలలకే మా మీద పడతారు, ఇదెక్కడి న్యాయం అంటున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. ఇక గిట్లనే నర్సాపూర్లో మెదక్ పార్లమెంటు సీటుకు కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి నిలబడుతున్న నీలం మధుకు ప్రచారం చేయనికి పోయిండు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గన్న. మంచి మెజారిటీ ఇయ్యాలి అని ముచ్చట్లు జోరుగా చెప్పిండు. అయితే నడమ ఓ అక్కకు ఏ పథకం రాలేదో మరి ఎవళ్ళన్నా ఇయ్యం పో అన్నారో తెలియదు గాని గంతమందిలో నడి రోడ్డు మీదనే జగ్గన్నను పట్టుకొని గట్టిగా అడిగింది. పథకాలు వస్తలేవు అన్నట్టు మాట్లాడిందట. దానికి ఇక జగ్గన్న ఏమన్నాడో చూడరే.
అమ్మా మొన్ననే మాకు పెళ్లి చేసిర్రు, మీరు అప్పుడే పిల్లలు పిల్లలు పుడతలేరంటే ఎట్లా? ఆ? మూడు నెలల ముచ్చటగా మూడు నిద్రలు చేస్తే మీ అవునా కాదా? జర టైం ఇవ్వండి. ఏమ్మా అన్నీ వస్తాయి.
గద అన్నట్టు లగ్గమై మూడు నెలలే అయితాంది, ముచ్చటగా మూడు రాత్రులు చేసినాం, అప్పుడే పిల్లలు కాలేదంటే ఇక ఎటు పోవాలి మేము అన్నట్టు మాట్లాడిండు సారు. వస్తాయి అన్ని వస్తాయి ఫికర్ చేయకుర్రే అన్నట్టు చెప్పుకొచ్చిండు. ఇక సారు ముచ్చట్లకు పబ్లిక్కే కాదు బండి మీద ఉన్న లీడర్లు కూడా నవ్వుకున్నారు. జగ్గన్నతోని ముచ్చట అంటే ఇక మరి గిట్టనే ఉంటది అనుకున్నారట ఇంగింతమంది. ఏమైతే గాని చూడాలిగా నర్సాపూర్ పబ్లిక్ చెయ్యి పార్టీకి ఎన్ని ఓట్లు వేస్తారో ఏం చేస్తారో అనుకుంటారు ఇప్పుడు అందరూ.